Hi all, ఎలా ఉన్నారు అందరూ? Hope you are doing good. Welcome back to our channel Nihith's FamJam. And ఈ వ్లాగ్ వచ్చేసి మేము తిరుపతికి వెళ్ళిన టూర్ అనమాట. తిరుపతి, శ్రీకాళహస్తి అండ్ కాణిపాకం మూడు కవర్ చేసాము విత్ ఇన్ టూ డేస్. ఎలా వెళ్ళాము, ఎలా వచ్చాము, ఎలా దర్శనమైంది అనేది కంప్లీట్ వ్లాగ్ చూసేసేయండి, మీకు అర్థమైపోతుంది. అండ్ హోప్ మా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చుతున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. And let's get into the video. And ఆ రోజు మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యామన్నమాట. మాకు త్రీ ఓ క్లాక్కి అట్లా ఫ్లైట్ ఉండే. యాక్చువల్గా మేము ఆ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అట్లా బుక్ చేసుకున్నాము. కాకపోతే వెళ్ళేసరికి టికెట్స్ దొరికే ఛాన్స్ లేదు అనేసి, దొ టికెట్స్ ఎలాగైనా దొరుకుతాయి అన్న కాన్ఫిడెన్స్ తోటి మేము ఒక టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాము ఫ్లైట్స్. కాకపోతే మాకు అయిన టికెట్స్ అనేది దొరకలేదు. సో ఇంకా అక్కడికి వెళ్ళాకే చూద్దాము, విఐపి దర్శనం టికెట్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకుందాము అని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. సో అంత మార్నింగ్ వెళ్తే ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అట్లా వెళ్తే దొరకవు అని చెప్పేసి అనేసరికి మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని త్రీ ఓ క్లాక్కి బుక్ చేసుకోవాల్సి వచ్చింది. సో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఫుల్ నిద్ర మబ్బులో ఉండే నిహిత్. కాకపోతే దిగంగానే, కార్లో నుంచి దిగంగానే ఇంకా అసలు అక్కడ ఎయిర్పోర్ట్ అదంతా ప్రిమిసెస్ అంతా చూసేసిన తర్వాత వాడు మళ్ళీ బ్యాక్ టు ఫామ్ అనమాట. అంతా చూస్తూ ఉన్నాడు, ఏం చిరాకు చేసుకోకుండా లేచాడు అనమాట. సో నిద్ర మబ్బులో ఉన్నాడు కాబట్టి ఏం సతాయించలేదు. అక్కడ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మాకు మళ్ళీ ఫ్లైట్ ఎక్కడానికి అక్కడ మనకు బస్సులో లోకల్ది అది ఉంటుంది కదా, సో దాంట్లో తీసుకెళ్లారనమాట. అక్కడ చూడండి అసలు అన్నీ ఇట్లా పార్క్ చేసి ఉన్నాయి అన్ని ఫ్లైట్స్ వచ్చేసి. మొత్తం పొద్దు పొద్దున అందరూ అదిగో ఆ ఫ్లైట్స్ అన్నీ సెట్ చేసుకుంటుండే అనమాట. అన్నీ పార్క్ చేసి ఉన్నాయి. ఇంకా డైరెక్ట్ ఇంకా ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత వాళ్ళే మాకు ఇంకా ఫుల్ మార్నింగ్ మార్నింగే కదా, మాకు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీకి అట్లా ఉండే ఫ్లైట్ అనమాట. మేము మార్నింగే అక్కడ త్రీ ఓ క్లాక్ లేచి రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. ఇంకా మాకు అక్కడ బోర్డింగ్కి దానికి వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టేసింది. తర్వాత ఇంకా రీచ్ అయ్యేసరికి ఎయిట్ అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ అట్లా రీచ్ అయిపోయాము. ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ అయిన తర్వాత ఇది వచ్చేసి టెన్ థౌసండ్ టికెట్స్ అనమాట. శ్రీవాణి డొనేషన్ అని చెప్పేసి బ్రేక్ దర్శనం టికెట్స్. మేమంతా ఆ టైంకి వచ్చాం కాబట్టి ఇంకా మాదే ఫస్ట్ ఫ్లైట్ అనమాట తిరుపతికి. సో ఆ టైంకి బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు దొరికాయి. నెక్స్ట్ యాక్చువల్గా మేము ముందు అనుకున్న ఫ్లైట్కి వెళ్ళుంటే అయితే దొరికేవి కాదు. సో ఇవి వచ్చేసి ఒక థౌజండ్ టికెట్స్ ఏమో ఇస్తారంట. సో ఒక టూ హండ్రెడ్ టికెట్స్ వచ్చేసి ఎయిర్పోర్ట్లో ఇస్తారు, మిగతా వచ్చేసి పైన ఇస్తారంట. సో ఈ టూ హండ్రెడ్ టికెట్స్లకి అసలు ఎంత లైన్, యాక్చువల్గా నాకు తెలిసి మా ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ దానికి అక్కడే తీసుకుందామని వెయిట్ చేసినట్టున్నారు. ఫైనల్గా బై బై గాడ్స్ గ్రేస్ మాకు టికెట్ అయితే దొరికేసింది అనమాట. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. టెన్ థౌసండ్ డొనేషన్కి వెళ్తుంది, ఫైవ్ హండ్రెడ్ టికెట్ అని చెప్పేసి అంటారు యూజువల్గా. సో ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు గుండు చేయించుకోవడానికి ఇప్పుడు మేము వెళ్ళిన బిల్డింగ్లోకి వెళ్ళాము. అక్కడ వచ్చేసి టికెట్స్ అడల్ట్స్కో టికెట్, పిల్లలకో టికెట్ లాగా ఉండిందనమాట. ఫస్ట్ శ్రీకాంత్ చేయించుకొని తర్వాత నిహిత్కి చేయించనుండే. నిహిత్ అయితే హార్బుల్గా ఇచ్చాడు, అసలు వాడు జుట్టు నార్మల్గా ముట్టుకొనివ్వడు. సో అట్లా అనేసి చాలాసేపు చాలా నెమ్మదిగా చేసింది అనమాట. ఆవిడ కూడా చాలా బాగా చేసింది. దాని తర్వాత గుండు చేయించుకున్న తర్వాత వెంటనే మేము ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కాణిపాకంకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా దారిలోనే మేము లంచ్ చేసేసి, మార్నింగ్ నుంచి అసలు బ్రేక్ఫాస్ట్ కూడా లేదు, ఏం తినలేదు. సో ఇంకా వస్తూ వస్తూ దారిలో లంచ్ తినేసి స్టార్ట్ అయిపోయాము. దర్శనం మాత్రం చాలా బాగా అయింది. సో పెద్దగా రష్ కూడా లేకుండే. సో లోపల హారతి టైంకి వెళ్ళాము. సో ప్రశాంతంగా అయిపోయింది అనమాట. దాంట్లో కూడా వీఐపీ టికెట్ తీసుకున్నాము. సో మంచిగా అయిపోయింది. తర్వాత వస్తూ వస్తున్నప్పుడు ఫుల్ వర్షం పడింది. సో వర్షంలోనే ఇంకా పైకి వచ్చినాకే తిందాం కొండ పైకి వచ్చాక అని అనుకున్నాము. పైకి వచ్చిన తర్వాత చాలా బాగుండే రెస్టారెంట్ డీసెంట్గా. నేను and Srikanth fried rice noodles తీసుకొని నిహిత్కి ఇడ్లీ తీసుకున్నాం అనమాట. సో ఆ రెస్టారెంట్లోనే మేము ఇంకా ఫుడ్ అనేది తినేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చాక స్వీట్ పాన్ కావాలి నాకు అని చెప్పేసి అంటే శ్రీకాంత్ కొనిచ్చారనమాట. నిహిత్ ఏమో నేను తినేది చూసేసి చెర్రీ తినిపిద్దాంలే అని చెప్పేసి వాడికి పెట్టాను. బాగుంది తీయ ఉంది అని చెప్పేసి ఊపుతా ఉన్నాడు. దాని తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోదాము అనుకున్నాము. ఆ రోజు డే అయిపోయింది ఇంకా. సో ఇంకా రేపు కుదురుతుందో లేదో, సో ఏమైనా షాపింగ్ చేద్దాం లైట్గా అని చెప్పేసి చూసాము. బ్యాంగిల్స్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా తిరుపతికి అట్లా వెళ్తే బ్యాంగిల్స్ ఏమైనా తీసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. లైక్ ఎక్కువ కలెక్షన్ ఉన్నా లేకున్నా జస్ట్ ఒక గుర్తుగా తీసుకుందాం అనేసి బ్యాంగిల్స్ తీసుకున్నాను. నాకు అండ్ మా సిస్టర్కి తీసుకున్నాను అనమాట బ్యాంగిల్స్. తర్వాత వాడికి కూడా కొన్ని టాయ్స్ తీసుకున్నాము. అండ్ నెదర్లాండ్స్కి వస్తున్నాము అని అనుకున్నాం కదా, చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్లో. సో నెదర్లాండ్స్కి వచ్చేటప్పుడు దేవుని ఫొటోస్ కావాలి కదా అనేసి ఇంట్లో ఉన్నవి తీసుకెళ్ళడం ఎందుకు అనేసి కొత్తవి కొన్నామన్నమాట. సో అట్లా కొనేసి ఇంకా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అక్కడ దానికి దగ్గరలోనే మాది రూమ్ అనేది ఉండేది. సో ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. వాడు కూడా నడవడం ఇష్టపడ్డాడు అనమాట. అండ్ రోడ్స్ కూడా చాలా వైడ్ ఉండే, చాలా బాగుండే మెయింటెనెన్స్ కూడా అక్కడ. సో వాడే నడుచుకుంటూ వచ్చాడు. ఆ రోజు ఫుల్ హెక్టిక్గా ఫుల్ టైర్డ్ అయిపోయినాము. ఇంకా రూమ్కి వెళ్ళంగానే ఎట్లా అంటే అసలు కదలకుండా పడుకున్నాం అసలు అందరము ముగ్గురము. తర్వాత నెక్స్ట్ డేనే మార్నింగే లేచి రెడీ అయిపోయామన్నమాట. మా దర్శనం విఐపి దర్శనం అని చెప్పాను కదా, మార్నింగ్ టెన్ కల్లా ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో కొంచెం ముందే వెళ్దాము అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అయిపోయామన్నమాట. అట్లా మా చిన్ని బుజ్జి పంతులు చూడండి అసలు ఎంత ముద్దుగా రెడీ అయ్యాడో అసలు వాడు. ఇంకా రూమ్ ఫోన్ not allowed అని చెప్పేసి మేము రూమ్లోనే ఫోన్స్ పెట్టేసి వెళ్ళిపోయాము. తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళాక కెమెరా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి ఫొటోస్ దిగామన్నమాట. చాలా క్యూట్గా ఉండే. మాకు ఇంత విఐపి దర్శనం టికెట్ తీసుకున్నా కూడా మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. వన్ అవర్లో కూడా అక్కడ లైన్లో ఉన్న వాళ్ళందరితోటి ఆడాడు అనమాట. ప్రతి ఒక్కరూ ఇన్ని పిలిచి పిలిచి మరీ దగ్గర తీసుకొని ఎత్తుకొని ఆడిపించారు. సో చాలా అసలు మాకు నిల్చున్నట్టు అట్లా టైట్గా ఏం అనిపించలేదు. ఇంకా తెలుగు రాని వాళ్ళు అలా ఉంటారు కదా లైన్లో, వాళ్ళైతే ఎలా మేనేజ్ చేస్తారు మీ అబ్బాయిని, చాలా అంటే చాలా యాక్టివ్ ఉన్నాడు వాడు అని చెప్పేసి అంటుండే అనమాట. దర్శనం అయిపోయిన వెంటనే రూమ్కి వెళ్ళేసి మేము మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని కా శ్రీకాళహస్తికి అనేది స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా వెంటనే మేము ఈ టూ డేస్కి ఒక్కరే డ్రైవర్ని మాట్లాడుకున్నాము, ఒక కార్ మాట్లాడుకున్నాము. సో మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా తనకు కాల్ చేస్తే తను వచ్చేవాడు అనమాట. సో దాని సో మాకు ట్రాన్స్పోర్ట్కి అనేది అది ఇబ్బంది అనేది లేకుండా ఉంది, బాబుని పట్టుకొని వెతుక్కోవాల్సి వస్తుంది అనేసి. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒక అతను దొరికాడు. సో తనకిస్తే తనకి ఎంతో మనీ అమౌంట్ ఇచ్చాము. సో తనే దగ్గరుండి మొత్తం అన్నీ చూపించారనమాట. సో మాకు ఇప్పుడు టైం లేదు అని చెప్పినందుకు తనే దగ్గరుండి ప్రతి ఒక్కరు చూపించారు. ఎక్కడ వెయిటింగ్ లేకుండా టకటక వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్లో వస్తూ వస్తూ లంచ్ చేసాము ఒక దగ్గర ఆగేసి.
ఓయ్.
ఓయ్ ఓ. లంచ్ తర్వాత మేము ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ డిలే అని చెప్పేసి తెలిసింది. సో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా వెయిట్ చేయాల్సి వచ్చింది. వన్ అవర్ పట్టింది మాకు. ఆ వన్ అవర్ ఎయిర్పోర్ట్లో అసలు చుక్కలు చూపించాడు వీడు. ఒక్క దగ్గర ఆగట్లేదు అసలు, మొత్తం తిరిగేది తిరుగుతూ ఉండే, ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాడు అనమాట. సో మొత్తానికి మా ట్రిప్ అట్లా అయింది. Hope you like the video. Do like, share and subscribe.